ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరభ్యాం నమః. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవతాయై నమః. శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి 13వ తేదీ 2026 సంవత్సరంలో మారబోతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి సవ్య దశలోకి రాబోతున్నాడు. ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాశుల్లో వస్తాయన్నమాట. అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది 2026 3 సార్లు జరుగుతుందన్నమాట. ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే, శనీశ్వరుడు ఏముందండి ఏలినాటి శనిలో ఏం చేస్తాడండి, ఏం చేయడు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది, లేకపోతే ఒక పావు కిలో కిలోంపావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్ని ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట. అవన్నీ అలా జరగదమ్మా. మీకు ఈ శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు, ఖచ్చితంగా పీడిస్తాడు. మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలోంపావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు. ఏదో నువ్వులు నూనె అభిషేకం ఒక పూజ చేసేసి ఒక పూజారికి ఒక 100 రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా? నువ్వు జన్మ జన్మలు చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా. తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా, అంతకుముందు ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా, గురువుల్ని నిందించిన, తర్వాత పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి. ఇతరులను నిందించిన ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే, అందులో డౌటే లేదు. మేము ఏ తప్పు చేయలేదండి, ఏ తప్పు నువ్వు చేసే పాలిటిక్సే తప్పు. అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడనమాట. శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి, ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు. లవర్ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లికి తిండి పెట్టవా నువ్వు?
తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు, కానీ తండ్రి చెప్పేది వినవు, తండ్రిని చూడవా నువ్వు? తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా? అంత మొనగాడివైపోయావా? ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడనమాట. అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి, ఇంట్లో పెళ్ళం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకి ఇచ్చేస్తారు. ఇవన్నీ తప్పులు కాదు. అలాగే గురువుకి పంగనామాలు పెట్టేస్తారు గురువులకి, తప్పు కదా. చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం, ఒక పండు ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. అండ్ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట. అలాగే వంశ పెద్దలు ఎవరు ముసలి వాళ్ళు, వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు. వాళ్ళు చెప్పేది వినకుండా నీకే నా తెలివితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం. అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఇవన్నీ దోషాలు. అందువలన ఇప్పుడు దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు, దొంగ ప్రవచనకారులు, అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాళ్ళు అలాంటి వాళ్ళే, అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు. ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ రాసుల్లోకి మనకి శని వస్తాడో ఇలాంటి దొంగ గురువులు, దొంగ వాళ్ళు, వీళ్ళతోనే బాగుంటుంది సాహచర్యం. మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా, నిజాయితీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూద్దాము. అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు, ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు చనిపోతారు మీరు, ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి, ఎప్పుడు వ్యాధులు వస్తాయి, ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి, మామూలు మీకు పదవులు ఏమొస్తాయి, ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క date of birth, time of birth, place of birth ఇలా అన్ని వివరాలన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కాదు చూసి చెప్పేది. ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా 50,000 ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే. I'm the world number 1 astrologer. I use the NASA live reports. Okay, NASA live రిపోర్ట్స్ని చూసి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్ని, స్టూడెంట్ని నేను, అలుమ్నీని. సో అధర్వణ మీద పండితుడిని. అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా చెప్పచ్చు. ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టిచ్చేస్తాను. నో పోలీస్, పోలీస్ తర్వాత కేసులు పెట్టడం, లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను, మళ్ళీ అందులో డౌట్ లేదనమాట. కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు, అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ, 5 క్షణాల్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం. ఎక్కడున్నావు నువ్వు, గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోపెట్టాను. కాబట్టి ఇది పబ్లిక్గా నేను ఇస్తున్న వార్నింగ్, because you are all స్టూపిడ్గా behave చేస్తున్నారు చాలామంది. పంతులు తేరగా దొరికారని, ఇవన్నీ ఏం ఉండవు. తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి. We know we have all our own IAS officers and our own honourable judges, right? పబ్లిక్గా చెప్తున్నాను నేను. So be careful. And 12 రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం. మిథున రాశి, నాకు పెళ్ళి అవ్వట్లేదండి, నాకు పెళ్ళి అవ్వట్లేదండి, నాకు 43 సంవత్సరాలు చిన్న పిల్లోడినండి అంటారు. ఏమైనా చెప్పవయ్యా బాబు సరిగ్గా చెప్పు అంటే మా నాన్న తిడతాడండి, మా నాన్న కొడతాడండి అంటారు. ఇది మిథున రాశి లక్షణం. పెళ్ళం కావాలా, డబ్బులు కావాలా, కానీ నాన్న తిడతాడు. ఇది పంతులు గారి యొక్క ఇది మంచి చెప్పరా నాయన అంటే. ఈ మిథున రాశిలో ఉన్నటువంటి పంతులు గారికి అందరికీ పాపం పెళ్ళి కావట్లేదని బాధపడే వాళ్ళందరికీ కూడా ఇదే రీజన్. అంటే you should be impartial, అన్బయాస్డ్గా చెప్పాలి. అధర్మం ఏమిటి? కౌలాచారం వామాచారం రెచ్చిపోయి చెప్తుంటే మీరు ఖండించలేరా? ఆ దోష కారణంగానే మీకు మిథున రాశిలో ఉన్న అది మిథున రాశి వాళ్ళ బాధ్యత అది. కాబట్టి మీకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఇక ఈ యొక్క మిథున రాశికి మనకి శని లాభంలో ఉన్నటువంటి కారణంగా ఫిబ్రవరి 13 నుంచి విపరీతమైనటువంటి ఆదాయం మీకు పెరగడం, అండ్ స్టీల్ ఐరన్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము, తర్వాత మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్, ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్ వీళ్ళకి అందరికీ కూడా ప్రమోషన్స్ రావడం, మార్కెటింగ్ టీం బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. శని అంటే అంతసేపు నడవాలి, తిరగాలి. అదేవిధంగా మీరు చేసేటటువంటి ఉద్యోగం ఉన్న చోట మరి రాహు ఉన్నాడు కదా, కాస్త వితండ వాదాలు అవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఒక స్త్రీ కూర్చునేసరికి మొత్తం ఉద్యోగం చేసే చోట అంతా కూడా అందరూ ఆమె చుట్టూ చేరడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి గొడవలకి ఆస్కారం లేదు. అలాగే ఈ యొక్క చేపల రొయ్యల చెరువులు, జిలేబీలు అమ్ముకునేటటువంటి బిజినెస్, చికెన్ పకోడీలు, వైన్ షాప్ ముందు చేసే బిజినెస్లు ఇవన్నీ కూడా మంచి బ్రహ్మాండంగా సాగుతాయి. వెల్డింగ్ షాపులు, తర్వాత ఈ యొక్క పంచర్ షాపులు, పెట్రోల్ బంకులు. పెట్రోల్ బంక్ ఓనర్ ఎక్కడన్నా లాస్ అవుతాడండి? 10 కోట్లు లాస్ అయిన మహానుభావుడు కూడా మిథున రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క వ్యవసాయం చేసేటటువంటి రైతు బ్రహ్మాండంగా సంపాదిస్తాడు. రైతుల పిల్లల్ని ఫారెన్లో మీరు చదివించడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ నా మొదటి భర్త అండి ఇలా చేశాడండి, నా రెండో భర్త ఇలా చేశాడండి, నేను 2 సార్లు నాకు ప్రెగ్నెన్సీకి నాకు ఇది తీసుకున్నానండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి పోలీసు వాళ్ళు నాకు న్యాయం చేయట్లేదండి అని చెప్పేటటువంటి మిథున రాశి అమ్మాయి 2 నెలలు ముదిరేసరికి ఏమైందో తెలుసా? నాకు అప్పుడంటే నేను డిప్రెషన్లో ఉన్నానండి, ఇప్పుడు డిప్రెషన్లో లేనండి, నేను బ్రహ్మాండంగా ఉన్నాను, మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మిథున రాశి వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇవన్నీ practical live examples, live reports. కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క మిథున రాశి వారు ఉండాలి. అండ్ అసలే మిథున రాశి వాళ్ళు బటర్ఫ్లైస్ కాబట్టి ఈ ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ రావడం అవకాశాలు ఉన్నాయి. ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి, కానీ అనారోగ్యాన్ని ఆపుకోగలుగుతారా? Migraine, spondylitis and knee replacement ఇలాంటి బిజినెస్ వ్యాధులు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అందువలన పరిహారాలు ఏం చేసుకోవాలంటే మిథున రాశి వారికి చక్కగా రాహు జపం చేసుకోండి. ఇవన్నీ కామన్ రాహు జపాలు ఇవన్నీ కూడా. కానీ ప్రత్యంగిర అమ్మవారి యొక్క మంత్ర జపం అనుష్ఠానం చేసుకోవాలా. శత్రువుల పీడ, నరఘోష, నరదృష్టి మీ పైన ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో చేసుకోవడం, ఆ మంత్ర జప అనుష్ఠానాన్ని చేసుకోవడం. హోమం చేసుకోవాలంటే భయమైతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పిరికి పంతుళ్ళు వాళ్ళ బిజినెస్ పోతుందని ప్రత్యంగిర హోమం చేసుకోకూడదు, వారాహి హోమం చేసుకోకూడదు, వెధవ సలహాలు ఇస్తూ ఉంటారు. ఇదిగో దశమహావిద్యలు, ఇదిగో ఆ అమ్మవారి జగన్మాత పార్వతీదేవి కాబట్టి ఏదైనా చేసుకోవచ్చు. కాబట్టి ప్రత్యంగిర మంత్ర జపాన్ని చేసుకోవాలి, అనుష్ఠానాన్ని చేసుకోవాలి. అంగన్యాస కరన్యాసాలతో మేము నేర్పిస్తాం. అలాగే మీరు చక్కగా ఈ జువ్వి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. జువ్వి చెట్టు కనుక కనపడకపోతే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం శుభమస్తు.